ఈరోజు కరీంనగర్లో ఏర్పాటు చేసిన ప్రజావాణిలో కలెక్టర్ గారికి కొత్తపల్లి మున్సిపాలిటీ కరీంనగర్ కార్పొరేషన్లో విలీనమైన సందర్భంగా దానిలో ఉన్న సమస్యలను ప్రతి ఒక్కటి కూడా వారికి చేరవేయడం కోసం ఈరోజు వినతి పత్రం అందజేయడం జరిగింది. దానిలో భాగంగా కొత్తపల్లిలో మంచినీటి కోసం ఏర్పాటు చేసిన అమృత్ పథకంలో భాగంగా ఏర్పాటు చేసిన పథకాన్ని కాంట్రాక్టర్ వదిలేసిపోవడం వల్ల పనులు అక్కడే ఆగిపోయాయి. దాంతోపాటు కొత్తపల్లి నుంచి కొక్కరకుంట వెళ్ళే రోడ్డులో మొత్తం గుంతలు ఏర్పడి వాహనాలు వెళ్ళడానికి ఇబ్బందిగా ఉంది. అంతేకాకుండా రోడ్డుకి ఇరువైపులా ఉన్న రోడ్ ఎండిపోయిన చెట్లు ప్రస్తుతం ఈరోజు కూడా ఆ విరిగి వైర్ల మీద పడి ప్రమాదకరంగా ఉంది. దాంతోపాటు గ్రామంలో ఉన్న మోరీలు, రోడ్లు ఎటువంటి నిర్వహణ నిర్వహించట్లేదు, క్లీనింగ్ కూడా చక్కగా చేయట్లేదు, ఫాగింగ్ చేయట్లేదు. దోమలు, కుక్కలు, పందుల బెడదతోటి ప్రజలకు తీవ్రమైన ఇబ్బందులు ఏర్పడుతుంది. ఈ సందర్భంగా వారికి ఈ రెఫరెండం ఇచ్చి ఈ సమస్యలు మాకు పరిష్కరించాలని భారతీయ జనతా పార్టీ కొత్తపల్లి జోన్ తరపున మేము ఈరోజు కోరడం జరిగింది. నా పేరు ముత్తునూరు హరీష్, కొత్తపల్లి జోన్ ప్రెసిడెంట్.